చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో టీడీపీ నాయకులు గల్లా శ్రీనివాసరావు మాతృమూర్తి గల్లా వెంకటరత్నమ్మ వర్ధంతిని పురస్కరించుకుని బాలబాలికలకు ఆమె కుటుంబ సభ్యుల ఆధ్వర్యాన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా బాలబాలికలకు నోట్ పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గల్లా శ్రీనివాసరావు, రమాదేవి దంపతులు, రవికాంత్, రత్నకుమారి, సుంకర లక్ష్మణ్, కోడూరు గాంధీ, పసుపులేటి గోపి, శరణాలయం నిర్వాహకురాలు సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తేదీ పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదున కీర్తిశేషులు గల్లా వెంకటరత్నమ్మ గారి జ్ఞాపకార్థం ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు గల్లా శ్రీనివాసరావు, శ్రీమతి గల్లా రమాదేవి షైన్ ఫౌండేషన్ ఆనంద్ పిల్లలకి అన్నదానం అన్న ఆనంద శరణాలయం పిల్లలకి భోజనం మరియు బుక్స్, పెన్స్, స్నాక్స్ ఇవ్వబడటం ఇవ్వబడటం జరగనుంది. రత్న రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో జరగనుంది.
షైన్ ఆనంద్ శరణాలయంలో mangalagiri వాస్తవ్యులు కీర్తిశేషులు గల్లా వెంకటరత్నం గారి ఇరవయో వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు గల్లా శ్రీనివాస్ గారు, కోడలు రమాదేవి గారు మరియు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు వారి తల్లిగారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ చిన్నారులకు భోజనం ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారిని మరియు వారి కుటుంబ సభ్యులను భగవంతుడు దీవించాలని కోరుకుంటూ మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.